షకీల్. అట్లా పోయా. పోరా, చెంగ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సంఘటన జరిగింది. నా మనవడైన యూనిస్ అనే అబ్బాయి మన వాటర్ ఫాల్స్ అది కళ్యాణ్ రేవు 3 రోజులకు ముందు ఫ్రెండ్స్ ఈత కొట్టేదానికి పోయి తప్పిపోయినాడు.
కళ్యాణ్ రేవు.
స్ట్రాండెడ్ అయ్యి ప్రాణాలు కోల్పోయినాడు. ప్రాణాలు కోల్పోయి 3 రోజులు అయినా కూడా మొదటి రోజు నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మన ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ అందరూ అడుగడుగునా వాళ్ళు మాకు సహకరించి వాళ్ళు మా అబ్బాయిని పైకి తీసుకొచ్చినారు. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఒక పక్క దుఃఖము, ఒక పక్క సంతోషం. ఎందుకు సంతోషం అంటే మన ఎమ్మెల్యే గారు అమరన్న గారు నాకు సహకరించి అందరు అధికారులతో మాట్లాడి ఏం చేయాలో చేసి, ఎందుకంటే వర్షము 3 రోజులు ఎడతెరిపి లేని వర్షము, ఆ అడవిలో ఉండే వర్షము ఆటోమేటిక్గా కురుస్తూ ఉంటే పోయేకి జాగా లేదు, నడిచేకి జాగా లేదు. అటువంటి జాగాల్లో మన అధికారులు కానీ మన సిబ్బంది కానీ మాకు సహకరించారంటే వాళ్ళందరికీ నేను మరొకసారి చేతులు దండం పెట్టుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి, వాళ్ళ టీంకి, వాళ్ళ అందరికీ నేను మళ్ళా ఒకసారి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి నేను చాలా రుణపడి ఉన్నాను. చాలా రుణం. పోలీస్ డిపార్ట్మెంట్ నాకు చాలా సహకరించింది. ఎందుకంటే ఆ అబ్బాయి అటువంటి వాడు మంచోడు కాబట్టి వాడి ఫ్రెండ్ సర్కిల్లో అక్కడ పోయి చూసేదానికి పోతే వాళ్ళు చాలా మంచి బిహేవ్ చేసి వాళ్ళు సహకరించారు. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి నేను ముఖ్యంగా మరొకసారి నేను నమస్కారం చేసుకుంటున్నాను.
Fire department.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరులో చాలా బాధాకరమైన విషయం. గత 2 రోజుల నుంచి సుమారు 48 గంటల నుంచి ఒక మన బంధువుల పిల్లోడు, ప్రస్తుతం మన ఊరు పిల్లోడు ఏదో షికార్ల కోసమో ఏదో సంతోషం కోసమో వెళ్ళి ఆ నీళ్ళలో తగులుకొనేసి సుమారుగా గత 48 గంటల నుంచి ఈరోజు నిజంగా మేము ఎవరికైనా గురించి గొప్పగా చెప్పుకోవాలంటే డిపార్ట్మెంట్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మన ఫైర్ స్టేషన్ డిపార్ట్మెంట్ కానీ, అదే కాకుండా అతని స్నేహితులు కానీ ప్రతి ఒక్కరూ పాపం రాత్రి పగుళ్ళు కష్టపడి చివరికి అతను ఏడైతే పడినాడో ఆడి నుంచి 2 కిలోమీటర్ల లోపల అడవిలో ఆడ లోయలో తగులుకో ఉంటే ఈరోజు మన ఊరు అనేది అందరి మంచితనము కనిపించింది. కానీ ఎంత ఉన్నా కానీ నేను ప్రత్యేకంగా మీడియా ద్వారా నేను ప్రతి పిల్లోనికి ఒకటే అంట, నన్న జీవితంలో దయచేసి ప్రతి తండ్రికి కోరిక ఏముంటుందంటే నా బిడ్డ భుజం పైన నేను శ్మశానానికి పోవాలని ఉంటుంది, కానీ నా భుజం పైన యా బిడ్డ పోకూడదు అనేసి మాత్రం ఉంటుంది. దయచేసి మీకు మీ కాళ్ళు పెట్టుకొని చెప్తాను నేను, మీ అమ్మా నాన్న గురించి ఆలోచించండి. ఉండొచ్చు, ఏమైనా కానొచ్చు, కానీ ఈరోజు మన పలమనేరు మొత్తమే ఒక పక్కన మనం నిలబడిన ఆ తల్లి తండ్రికి మాత్రం ఆ బిడ్డని మనం మీలేం నాన్న. ఈరోజు ఆ తల్లి పరిస్థితి, ఆ తండ్రి పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ పిల్లోనికి మీరు ఉదాహరణగా తీసుకోండి. నేను అది అని చెప్పలేదు, ఎందుకంటే ఏ పిల్లోడైనా ఆ తల్లిదండ్రుల కష్టం మొత్తం మీకోసమే నాయన, మీ బాధలు, మీ మంచితనం, మీ ఎదుగుదల కోసమే. అటువంటిది ఈరోజు అది కనుమరుగైపోతే కొంచెం కష్టం వస్తుంది. క్షమించండి.
నా పార్టీ పార్టీ
ఫీవర్లో ఉన్నాడు, అందువల్ల రాలేదు. ఫీవర్లో, అందువల్ల చెప్పమన్నాను.
Thank you.
ఫీవర్లో ఉన్నాడు, మళ్ళీ.
తప్పకుండా నేను చెప్పాలి నా జాబ్ తీసుకోవడానికి నేను ఆయన పని అయింది, నా పని.